సరే, ఈ కబురు ఎవరికి వినబడింది? అన్నలకు వినబడింది. అన్నలు ఏం చేస్తున్నారంట, ఎప్పుడైతేనే ఈ మెసేజ్ వారికి వినబడింది వెంటనే వారు ఏం చేశారంట, పొలములు యాకోబు కుమారుల సంగతి విని పొలంలో నుండి వచ్చిరి. అతడు యాకోబు కుమార్తెతో శయనించి ఇజ్రాయేలు జనముతో అవమానకరమైన కార్యము చేసెను. అది చేయరాని పని గనుక ఆ మనుష్యులు సంతాపము పొందిరి. ఇది చేయరాని కార్యం, ఇజ్రాయెల్ ఎక్కడ జరగని కార్యము ఇక్కడ జరిగింది, నా చెల్లికి జరిగింది. కాబట్టి ఎంత కోపంగా వారు ఉన్నారంటే కోపంతో మండిపడుతున్నారు. అలలు వారి మిగుల కోపం వచ్చెను, సంతాపం పొందారు, పరిగెట్టుకుంటూ కోపడుతూ వాళ్ళు అక్కడికి వచ్చారు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఆ షెకెము మంచోడే, మీ కుమార్తె నేను పెళ్లి చేసుకుని అన్నాడు. కానీ అన్నలు ఎంత గర్వంతో కోపంతో ఉన్నారంటే, ఇజ్రాయెల్ ఎక్కడ చేయలేని కార్యం నువ్వు చేశావు, హల్లెలూయా, పనికిరాని కార్యం చేసావు, ఎవరు చేయలేని కార్యం నువ్వు చేసావని మండిపడుతూ ఆయన పెళ్లి చేసుకుంటాడు, దాన్ని అతన్ని చెరిపాడు. సరే, తిరిగి ఆమె పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. ఆయన వారికి ఎట్లుందంటే కోపంతో మండిపడుతున్నారు. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా, పెళ్లి చేసుకుంటా అన్నాడు కూడా ఈ అన్నలు యాకోబు కుమారులు ఏం చేస్తున్నారు, కోపంతో మండిపడుతున్నారు. వీరు చేయడానికి కార్యాలు వీడు చేశాడు, ఆ చెల్లిని చెరిపివేశారు, ఎక్కడా చేయలేని కార్యం వీడు చేశాడని కోపంతో మండిపడుతున్నాడు. పశ్చాత్తాపంతో షెకెము అడుగుతున్నాడు. కానీ అతని మాటను ఎవ్వరూ పట్టించుకోలేని పరిస్థితిలో వెళ్ళిపోయారు. ప్రియదేని బిడ్డ, చూడండి, కోపం వల్ల ఎంత భయంకరమైన కార్యాలు జరుగుతాయండి. నిజంగా ఆయన తప్పు చేశాడు, ఒప్పుకుంటున్నాడు, అయ్యా నీ చెల్లిని చేసుకుంటాం అంటున్నా వినబడట్లేదు, ఏదేదో చెప్తున్నారు, ఏదో చేస్తున్నారు, మీరు సున్నతి చేసుకోలేదు, రకరకాల మాటలు చేసేయచ్చు కదా పెళ్ళి చేసుకోకుండా వారు భయంకరంగా వారు ఏం చేస్తున్నారంటే అన్నలు మాట్లాడుతున్నారు, మండిపడుతున్నారు. ప్రియదేని బిడ్డ, ఇవంతటి కారణం ఎవరు తెలుసా? దీనా. దీనా చేసిన తప్పును బట్టి ఆ దేశ కుమార్తెలు రాజకుమార్తెలను చూడాలని ఆ మనసుతో ఒంటరిగా ఏం చేసిందంట, ఆ దేశాన్ని ఆ ప్రాంతానికి వెళ్ళింది. ఆమె వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. ప్రియదేని బిడ్డ, ఆమె వల్ల ఆమె యొక్క ఆ భయంకరమైన మనసును బట్టి ఏమైంది, ఇవంతా కూడా సమస్యలు కొని తెచ్చుకుంది. వారి వల్ల రెండు కుటుంబాల మధ్య గొడవలు, రెండు కుటుంబాల మధ్య భయంకరమైన హత్యలు, వారందరూ చనిపోయారు, చంపబడ్డారు. ప్రియదేని బిడ్డ, ఇంత ఘోరమైన పని దీనా ద్వారా జరిగింది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. చూడండి, తీతుకు 2వ అధ్యాయంలో ఒక మాట దయచదుదాం. తీతుకు 2వ అధ్యాయం 5వ వచనం 6వ వచనం.
అలాగుననే వృద్ధ స్త్రీలు కొండెకత్తెలును మిగుల మద్యపానాసక్తులునై యుండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలెననియు
వృద్ధ స్త్రీలు ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవల్లని దేవుని వాక్యము దూషింపబడుకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను
దేవుని వాక్యము దూషింపబడకుండునట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడియుండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థబుద్ధి గలవారును
స్వస్థ బుద్ధి గలవారై పవిత్రులను ఇంట ఉండి పని చేసుకొని కొనువారును మంచివారనై ఉండవల్లని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశం చేయువారనై ఉండవల్లనియు బోధించుము.
పవిత్రులను ఇంట ఉండి పనిచేసుకొనివారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలెననియు బోధించుము.
హల్లెలూయా. నిజంగా స్త్రీలు ఈరోజు ఈమె గురించి ఆలోచిస్తుంటే ఈరోజు సమాజంలో స్త్రీలు కూడా ఈ విధంగా ఉన్నారు. యవన స్త్రీలు, యవన పురుషులు కూడా, యవనస్తులు కూడా ఇలాంటి భయంకరమైన మనసు కలవారుగా ఉన్నారు. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతుంటే 3వ వచనంలో నిజంగా అలాగనే వృద్ధ స్త్రీలు కొండగత్తులు మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవల్లనియు. హల్లెలూయా. మన ప్రవర్తన ఎట్లుండాలంట? భయభక్తులు గలవారే మనం ఉండాలి. మనం ఈరోజు ఏ విధంగా ఉన్నాం? స్త్రీలుగా, యవన స్త్రీ, యవన బిడ్డలుగా మీరు ఏ విధంగా ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రవర్తన సరిగా లేకపోతే మన జీవితాలు నాశనం అవుతాయి. ఇక్కడ దీనా జీవితంలో జరిగిన ఆమెకున్న చేసిన వాటిని బట్టి ఆమె ఎంతో భయంకరమైన శాపాన్ని గురి తెచ్చుకుంది. ఎంతోమంది ఆమె ద్వారా చనిపోయారు. 2 కుటుంబాలు నాశనం అయిపోయాయి. ప్రియదని భయంకర పరిస్థితి సంభవించింది. ఈరోజు ప్రవర్తన సరిగా లేక, యాటిట్యూడ్ అలవాటు సరిగా లేకుండా ఈరోజు ఎంతోమంది జీవిస్తున్నారు, పాపంలో పడి నాశనం అవుతున్నారు ప్రియదని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. నిజంగా చూడండి, వృద్ధ స్త్రీలు కొండగత్తలు మిగుల మద్యపానాసక్తులనై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారు ఉండవలని దేవుని వాక్యము దూషింపబడుకుంటున్నట్లు యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిష్యులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారనై ఉండవల్లని బుద్ధి చెప్పుచున్నానని భక్తుడు రాస్తున్నాడు. ఈరోజు ఇలాంటి మనసు కలిగి ఉన్నామా? యవన స్త్రీలు కదా, అందరూ ఎట్లుండాలి? మంచి ప్రవర్తన గలవారే, మంచి మనసు, మంచి అలవాట్లతో మనం ఏం చేయాలంట? జీవించాలి. ఇంట ఉండి మనం నేర్చుకోవాలని ప్రభు ఈరోజు మాట్లాడు. మన ఇష్టానుసారంగా వెళ్ళడానికి వీలు లేదు. హల్లెలూయా. అడిగేవారు లేదని ఇష్టానుసారంగా ఎక్కడంటే ఎక్కడ వెళ్ళడానికి వీలు లేదు.
ఎందుకంటే క్రీస్తు నమ్మిన బిడ్డలుగా, దేవుని బిడ్డలుగా మనకు దేవుడు ఏమిచ్చాడో తెలుసా? పవిత్రతను, పరిశుద్ధతను మనం జీవించాలి. అందుకే ప్రభు అంటూ నేను పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, చాలామంది భయంకరమైన స్త్రీలు ఈరోజు ఎట్లున్నారంటే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది. పెళ్లి చేసుకున్న వారు కూడా భర్తలను ఏం చేస్తున్నారు తెలుసు? చంపేస్తున్నారు. అక్రమ సంబంధాలు పెట్టుకొని. నిజంగా ఎన్నో న్యూస్ చదువుతున్నాం, వింటున్నాం, ఎన్నో న్యూస్ వస్తున్నాయి కదా. భర్తలను వాళ్ళని అక్రమ సంబంధం పెట్టుకొని, రాంగ్ రిలేషన్షిప్ పెట్టుకొని భర్తలు, సొంత భర్తలు ఏం చేస్తున్నారో తెలుసా? చంపేస్తున్నారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. పిల్లలు ఉన్న పిల్లల్ని చంపేసి, భర్తలను చంపేసి, వారికి ఇష్టమైన వారితో కొన్నిసార్లు కొంతమంది స్త్రీలు వెళ్ళిపోతుంటారు. ఎంత భయంకరమైన పరిస్థితి. అందుకే ప్రభు ఈరోజు హెచ్చరిస్తున్నాడు, ఇలాగున మనం ఏం చేయాలంటే భయభక్తులు, ప్రవర్తన యందు భయభక్తులు గలవారు ఉండవలని దేవుని వాక్యము దూషింపబడుకున్న యవ్వన స్త్రీ తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులనై ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండేవాళ్ళు. మంచివారుగా ఉన్నామా, మనం చెడువారుగా ఉన్నామా? ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, ఈ స్త్రీల మీటింగ్లో ప్రభు మాట్లాడుతున్నాడు. నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది, నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి. దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన కలిగి ఉంటే ప్రభు ఈరోజు అంటున్నాడు, నీ మనసులో నుంచి, హృదయంలో నుంచి ఆలోచనలు అంతా తీసివేసేయండి. హల్లెలూయా. ఆ మనసు అంతా తీసివేసుకుందాం. ఈరోజు చాలా రకాలుగా సాతానుడు ఏం చేస్తున్నాడు, దేవుని బిడ్డల మీద వాడు అంత దృష్టి అంతా మన మీదనే, విశ్వాసుల మీద. ఎప్పుడెప్పుడు ఆమెను దాంట్లో నుంచి తొలగిద్దామా, మంచిగా జీవిస్తుంది, దేవుని భయభక్తులుగా జీవిస్తుంది కాబట్టి ఆమెను ఆ విధంగా జీవించడానికి వీల్లేదు, ఆమె బయటికి రావాలి, సాతాను చెరలోకి రావాలని ఈరోజు చాలామంది సాతానుడు ఏం చేస్తున్నాడు, పన్నాంగాలు పన్నుతున్నాడు. జాగ్రత్త. చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు వాడు ఏం చేస్తున్నాడు, విజృంభిస్తున్నాడు. అందుకే ఇక్కడ భక్తుడు రాసుకున్నాడు, పవిత్రులను ఇంట ఉండి పని చేసుకున్న వారును మంచి వారిని ఉండవాలని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము చేయువారునై ఉండవలని బోధించుము. అటువలే స్వస్థ బుద్ధి గలవారు ఉండవలని యవన పురుషులను హెచ్చరించుము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, కొన్నిసార్లు కొంతమంది సరిగా లేరనుకోండి, యవన స్త్రీ యవన పురుషులు సరిగా లేకుంటే మనం ఏం చేయాలో, పెద్దలుగా వారిని హెచ్చరించాలని ఇక్కడ రాస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ వ్యక్తి రాస్తున్నాడు, దైవసేవకుడు రాస్తున్నాడు, వారిని హెచ్చరించాలి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. వారికి మంచి మాటలు బోధించాలి. వాడు తప్పు చేసి నాకేంటి, నా వాళ్ళు కాదు కదా, వాళ్ళు నా పిల్లలు కాదు కదా అని వదిలేయడానికి కాదు. వారు తప్పు చేసిన వారిని హెచ్చరించాలి, వారిని దండించాలని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. తీతుకు రాస్తున్నాడు, వారికి బోధించండి, మంచి మాటలు వారికి నేర్పించండి, పవిత్రత కలిగి పరిశుద్ధ కలిగి జీవించే బిడ్డలుగా వారు ఉండడానికి మీరు నేర్పించండి, వారిని బోధించండి అని ఇక్కడ తీతుకు రాస్తున్నాడు ప్రియదేని బిడ్డ.
హల్లెలూయా. అందుకే తల్లిదండ్రులు చెప్పలేదేమో దీనా, ఒకవేళ చెప్పినా వినిందో లేదో ఆమె ఏ విధంగా మనకి తెలియదు, కానీ ఆమె మనసులో ఒకటే ఆశ, నేను దేశపు కుమార్తెలను చూడాలి అంతే. ఆ రాజకుమార్తెలు వేసుకున్న వస్త్రాలు నేను చూడాలి, వారు ఏ నగలు పెట్టుకున్నారో నేను చూడాలి, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నారో నేను చూడాలి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారో వారిని చూడాలి అనుకుందేమో పొరపాటున. అందుకే వెళ్ళింది, భయంకరమైన శాపాన్ని కొని తెచ్చుకుంది. అంతం, ఇందాక కూడా చెప్పాను, అందం ప్లస్ అహం, అందం ప్లస్ గర్వం is equal to అంతం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈమె ఒక అందగత్తే, కానీ ఏం చేసి చూపించుకోవాలనుకుంది. నేను వారు నన్ను అందరూ మెచ్చుకోవాలి, నన్ను చూసి అందరూ పొగడాలి అనుకుంది. అందుకేం చేసింది, దేశపు రాజకుమార్తె, దేశం వేరే ఆమె ఉండే ఉన్న చోట్ల ఉండకుండా, తల్లిదండ్రులు చెప్పిన మాట వినకుండా ఆమె ఏం చేసింది, ఆమె ఒంటరిగా తీర్మానం చేసుకుంది, ఆ ప్రాంతానికి వెళ్దాం అనుకుంది అంతే. ఏమైంది చివరికి? భయంకరమైన పరిస్థితి సంభవించింది. భయంకరమైన పరిస్థితి గుండా ఆమె వెళ్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆ గండలు చాలా కోపంతో ఉన్నారు, అన్నలు ఎట్లున్నారు, మండిపడుతున్నారు, ఎప్పుడెప్పుడు విని చంపేద్దామా. చూడండి ఎంత భయంకరమైన విషయం, చెల్లిని చెరిపేశారు కాబట్టి ఇట్టి కార్యం ఇజ్రాయెల్ ఎవ్వరూ చేయలేదు, ఇట్టి ఘోరమైన కార్యము ఇజ్రాయెల్ని ఎక్కడా చూడలేదని మండిపడుతూ ఆ పొలంలో నుంచి వారు ఏం చేశారంట, పరిగెట్టుకుంటూ వచ్చారు. హల్లెలూయా. ఏం చేశారు, మండిపడుతూ పొలం నుండి వారు ఏం చేశారంట, పరిగెట్టుకుంటూ వారి దగ్గరకు వచ్చారు. చూడండి కింద వచనం చూడండి, 34వ అధ్యాయము 8వ వచనం చూడండి.
అప్పుడు హమోరు వారితో, షెకెము అను నా కుమారుని మనస్సు మీ కుమార్తె మీదనే ఉన్నది,
నీ కుమార్తె మీదనే ఉన్నది, దయచేసి ఆమెను అతనికిచ్చి పెండ్లి చేయుడి, మీ పిల్లలు మాకిచ్చి
దయచేసి ఆమెను అతనికిచ్చి పెండ్లి చేయుడి. మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మాతో వియ్యమంది మా మధ్య నివసించుడి.
మాతో వియ్యం ఉంది, మా మధ్య నివసించుడి, ఈ దేశం మీదట ఉన్నది, ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకోడని చెప్పాను.
ఈ దేశము మీ ఎదుట ఉన్నది, ఇందులో మీరు నివసించి వ్యాపారము చేసి ఆస్తి సంపాదించుకొనుడని చెప్పెను.
ఆస్తి సంపాదించుకొనుడని ఇంతకన్నా ఇంకెవరైనా చెప్తారండి? ఇంత చూడండి, ఎంత ఆడపిల్ల చెడిపోయింది, భయంకర పరిస్థితిలో ఉంది, అయినా మగపిల్ల వారి శకం వల్ల నాన్న ఏం చేస్తున్నాడు, అయ్యా మాతో వియ్యం ఉందండి, మీ పిల్లను మా కుమార్తెను మా కుమారునికి ఇవ్వండి, మీరు ఇంకా ఆస్తి సంపాదించుకోండి, దేశంలో చాలా బాగా సంపాదించుకోవచ్చు, కాబట్టి ఇక్కడే ఉండి మీరు బాగా ఆస్తి సంపాదించుకోండి అని, వ్యాపారం చేసి సంపాదించుకోండి అని ఎన్నో మాటలు మాట్లాడినా వారి మాటలు వారికి లెక్క చేయట్లేదు ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే వారి మది నిండా హృదయం నిండా కోపం, పగతో ఉన్నారు. ఇజ్రాయెల్లో ఎవరు చేయలేని కార్యం ఈడ చేశాడు, వీడు చేశాడు, కాబట్టి వీడు బ్రతికి ఉండడానికి వీల్లేదు అని మనసులో పగతో ఉన్నారు. ఎంత చెప్పినా వారు ఏం చేయట్లేదు అంటే వినట్లేదు ప్రియదేవుని బిడ్డ. ఎంత చెప్పినా వారు వినట్లేదు. అయ్యా ఈ దేశంలో ఉండి, మా దేశంలో ఉండండి, వ్యాపారం చేసి బాగా సంపాదించుకోండి, మాకు మీ కుమార్తెను మాకు ఇవ్వండి, మేము బాగా చూసుకుంటాం అని ఎంతో తగ్గించుకొని హామోరు అడిగినా వారి హృదయం అంటే ఏముంది, పగ ఉంది, కోపంతో ఉన్నాడు కాబట్టి ఏమి ఆలోచన చేయట్లేదు. వారు మంచిగా చెప్తున్నారు కదా, మా పిల్లల్ని పెళ్లి చేసుకుంటా ఉన్నారు, మా పాప బాగా చూసుకుంటారు అన్న ఆలోచన లేదు ప్రియదేవుని బిడ్డ. వారి హృదయం నిండా పగ, వారి హృదయం నిండా కోపంతో మండిపడుతున్నారు. వారు ఏం చెప్తున్నారో, ఎదుటివారు ఏం చెప్తున్నారో తెలుసుకోలేని పరిస్థితిలో వారు ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అంత కార్యం ఇవన్నీ జరగడానికి కారణం అంటే ఒకే ఆమె దీన, ఒకే ఒక వ్యక్తి దీన. దీన సరైనగా దేవుని యందు భయభక్తులు కలిగి, మంచి ప్రవర్తన కలిగి, పరిశుద్ధత కలిగి, తల్లిదండ్రుల మాట అన్నల మాటలు విని దేవునికి భయపడి ఉంటే ఇవన్నీ జరిగేవా? ఇవన్నీ జరిగేది కాదు. ఆమె యొక్క భయంకర పరిస్థితిని బట్టి, ఆమెకున్న మనసును బట్టి ఏమైంది, ఆమె చివరికి భయంకరమైన కార్యాలు, రెండు కుటుంబాల గొప్ప ఘర్షణ, పెద్ద ఘర్షణ, గొడవలు జరుగుతున్నాయి ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ చూడండి 11వ వచనం చూడండి.
మరియు షెకెము, మీ కటాక్షము నా మీద రానీయుడి,
మరియు షెకెము, మీ కటాక్షము నా మీద రానియుడి, మీరు ఏమడిగిదరో అది ఇచ్చేదము.
మీరేమి అడుగుదురో అది ఇచ్చెదను.
ఎంత మంచి మనసు కలిగి ఉన్నాడు షెకెము. అయ్యా మీరు ఏం అడిగినా నేను ఇస్తాను. దీనా అంటే ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డ. మీరు ఏం అడిగినా నేను ఇస్తానయ్యా, మీ కటాక్షం నా మీద ఉండండి. అలాంటి వారు ఎక్కడైనా దొరుకుతారా? అంతగా మంచి మాటలతో మాట్లాడుతూ అన్ని చేస్తున్నా వారి హృదయాలు ఏమవుతుందో తెలుసా? హృదయం నిండా కోపము పగతో ఉంది కాబట్టి వారు ఏం మాట్లాడుతూ తెలియక మండిపడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. 12వ వచనం చూడండి.
ఓలియు కట్నమును ఎంతనైనను అడుగుడి, మీరు అడిగినంత ఇచ్చెదను.
ఎంతైనానో అడుగుడి, మీరు అడిగినంత ఇచ్చేదనము, మీరు ఆ చిన్నదాన్ని నాకు ఇయ్యుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పెను.
మీరు ఆ చిన్నదాన్ని నాకియ్యుడని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్పెను.
హల్లెలూయా. ఎంతైనా కట్నం అడగండి ఇస్తాం. అలాని ఏం చేస్తున్నాడో తెలుసా? వారి తండ్రితో యాకోబుతో వారి అన్నలతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ 13వ చూస్తే, అయితే తన సహోదరి అయిన దీనాను అతడు చెరిపినందున యాకోబు కుమారులు షెకెముతోనూ తన తండ్రి అయిన హామోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అనినదేమనగా, చూడండి 14వ వచనం చూడండి, ఎంత కపటంతో ఉన్నారు, కోపంతో, హృదయం నిండా కోపము, హృదయం నిండా పగతో ఉన్నారు కాబట్టి వారి హృదయం ఎట్లుందంటే కపటముతో నింపబడింది. అందుకే ఈ మాటలు మాట్లాడుతున్నారు. 14వ వచనం, మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనిన వానికి కొనని వానికి మా సహోదరుని ఇయ్యలేము, అది మాకు అవమానమగును.
మేము ఈ కార్యము చేయలేము, సున్నతి చేయించుకొనని వానికి మా సహోదరిని ఇయ్యలేము, అది మాకు అవమానమగును. మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మావలే నుండిన ఎడల సరి, ఆ మీ మాట కొప్పుకొని మా పిల్లను మీకిచ్చి, మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించెదము.
మీలో ప్రతి పురుషుడు సున్నతి పొంది మామలేను ఎడల సరి, ఆ పక్షమందు మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము పుచ్చుకొని మీ మధ్య నివసించెదము.
అప్పుడు మనము ఏకజనమగుదుము.
అప్పుడు మనం ఏక జనమగుదము.
మీరు మా మాట విని
మీరు మా మాట విని సున్నతి పొందని ఎడల మా పిల్లను తీసుకొని పోదామని చెప్పగా వారి మాటలు
సున్నతి పొందని ఎడల మా పిల్లలను తీసుకొని పోదుమని చెప్పగా, వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన షెకెమునకు ఇష్టముగా నుండెను.
ఆమోను కుమారుడైన షెకెమునకు ఇష్టముగా ఉండుండేను. చూడండి ఎంత కపటపు మాటలు మాట్లాడుతున్నారు వాళ్ళు. యాకోబు కుమారులు ఏం మాట్లాడుతున్నారు కపటంగా పైకి. ఇంకోటి ఏంటంటే మీరు సున్నతి చేయించుకోలేదు, మీరు సున్నతి చేసుకుంటే ఖచ్చితంగా మా పిల్లని మీ పిల్లోనికి ఇస్తాము, పైకి మాట్లాడుతున్నారు ప్రియదేని బిడ్డ. ఆ మాటకు వీరు ఏం చేశారు? హామోరు తండ్రి, సారీ షెకెము తండ్రి హమోరు ఏం చేశాడంట, సరే మంచిది అనుకున్నారు. చూడండి, వారి మాటలు హామోరునకు హమోరు కుమారుడైన షెకెమునకు ఇష్టముగా నుండెను. వారు ఆ మాటలు కూడా ఒప్పుకున్నారు. వారు ఏది చేయమన్నా ఏది అడిగినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ అన్నలు మాత్రం, యాకోబు కుమారులు మాత్రం ఎట్లున్నారు? కపటముగా మోసపు మాటలతో మాట్లాడుతున్నారు ప్రియదేని బిడ్డ. వీరు అన్నిటికీ ఒప్పుకుంటున్నారు. షెకెము హమోరు తండ్రి, షెకెము తండ్రి హమోరు అన్నిటికీ మీరు ఏమడినా ఇస్తామయ్యా, మీరు సున్నతి చేయించుకోమన్నారు కాబట్టి సున్నతి కూడా చేయించుకుంటాం, దాన్ని కూడా ఒప్పుకున్నారు ప్రియదేని బిడ్డ. కింద చూడండి 19వ వచనం.
ఆ చిన్నవాడు యాకోబు కుమార్తె యందు ప్రీతి గలవాడు గనుక అతడు ఆ కార్యము చేయుటకు తడువు చేయలేదు. అతడు తన తండ్రి ఇంటివారందరిలో ఘనుడు. హమోరును అతని కుమారుడైన షెకెమును తమ ఊరి గవిని యొద్దకు వచ్చి తమ ఊరి జనులతో మాటలాడుచు, ఈ మనుష్యులు మనతో సమాధానముగా నున్నారు గనుక వారిని ఈ దేశమందు ఉండనిచ్చి ఇందులో వ్యాపారము చేయనీయుడి.
ఊరి జనములతో మాట్లాడొచ్చు, ఈ మనుష్యులు
ఈ భూమి వారికిని చాలినంత విశాలమై ఉన్నది గదా. మనము వారి పిల్లలను పెళ్లి చేసుకొని మన పిల్లలను వారికిత్తుము.
చాలు. ఇక్కడ చూస్తే మనము అన్నీ కూడా ఒప్పుకున్నారు ప్రియదరు.
అయితే
కింద వచనాలు కూడా చూస్తే వారు సున్నతి కూడా చేసుకున్నారు. 24వ వచనం, హామోరును అతని కుమారుడు షెకెమును చెప్పిన మాట అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు వారందరూ వినరి. అప్పుడు అతని ఊరి గవిని ద్వారా వెళ్ళు ప్రతి వారిలో ప్రతి పురుషుడు సున్నతి పొందెను. వారు చెప్పి ఏ మాట అయితే చెప్తున్నారో ఆ మాట ప్రకారం చేస్తున్నారు. ఇంకా వారి హృదయంలో కపటం, ఇంకా వారు యాకోబు పిల్లలు కొడుకులు హృదయంలో కపటంతో ఉన్నారు, పగతో మండి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇలాంటి కార్యం ఎవరు చేయరు, ఇజ్రాయెల్లో ఎక్కడ చూడని చేయని కార్యాన్ని నా సోదరులు చేశారన్న పగ వారిలో ఉంది ప్రియదేని బిడ్డ. అతడు పశ్చాత్తాపడుతూ వారు అడిగిన వాటన్నిటిని ఏం కావాలో అన్నీ కూడా చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. పైన చూడండి 25వ వచనం, మూడవ దినమున 25వ వచనం.
మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో నిద్దరు, అనగా దీనా సహోదరులైన షిమ్యోను లేవీయు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికీ తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి.
వారు హమోరును అతని కుమారుడైన షెకెమును కత్తివాత చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయిరి.
హమోరును అతని కుమారుడైన షెకెమును కత్తివాత చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయిరి.
తమ సహోదరుని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను పశువులను గాడిదలను ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకొని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనున్నదంతయు దోచుకొనిరి.
తమ సహోదరుని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారు ఉన్న చోటుకు వచ్చి ఆ ఊరు దోచుకుని వారి గొర్రెలను, పశువులను, గాడిదలను, ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకుని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలో ఉన్నదంతయు దోచుకునిరి. ఎంత భయంకరమైన మనసు కలిగి కపట సహోదరులు వీరు యాకోబు కుమారులు. ప్రియదేని బిడ్డ, వారు చెప్పినట్టే అన్నీ సున్నతి చేయించు అన్నీ చేసుకున్నారు. చివరికి ఏంటంటే లేవి, యాకోబు యొక్క దీనా యొక్క సహోదరులు లేవి, ఇంకెవరు షిమ్యోను అని ఇద్దరు ఏం చేశారంటే వారు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియ, అంటే వారు హృదయం నిండా కోపం మండిపడుతున్నారు. ఈ భయంకరమైన కార్యం చేశారు. కాబట్టి కపటముగా పైకి ఒక మాట్లాడుతున్న లోపల ఒక మనసు కలిగి ఉన్నారు ప్రియదేని బిడ్డ. ఆయన కత్తులు పట్టుకొని ఏం చేశారంట, ఊరిలో ఉన్న వారందరినీ ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపేశారు ప్రియదేని బిడ్డ. అంత మాత్రమే వారు హామోరును అతని కుమారుడైన షెకెమును కత్తి వాత చంపి షెకెము ఇంట నుండి దీనాను తీసుకుని వెళ్ళిపోయారు. ఎంత భయంకరమైన ఆలోచన ప్రియదేని బిడ్డ. షెకెంని హామోను కూడా చంపేశారు. చంపేసి దీనాన్ని తీసుకువెళ్ళారు. అంత మాత్రమే కాదు, తమ సోదరుల మొత్తం ఆ ఊరంతటినీ దోచుకున్నారు. స్త్రీలను అక్కడున్న వాటిని అంతటినీ దోచుకుని వెళ్ళిపోయారు ప్రియదేని బిడ్డ. ఎంత కపట హృదయం కలిగిన వారు ఈ యాకోబు కుమారులు ప్రియదేని బిడ్డ. పైకి ఒక విధంగా, లోపల ఒక మనసు కలిగి, పైకే మీరు సున్నతి చేసుకుంటే నాకు ఈజీగా మా పిల్లని మీరు పెళ్లి చేసుకుందాం, వివాహం చేసుకుని సున్నతి చేసుకుని అన్నారు పైకేమో. కానీ లోపల మాత్రం పగతో మండిపడుతున్నారు, కోపంతో మండిపడుతున్నారు ప్రియదేని బిడ్డ. అని అందరినీ షెకెమును హామోను అందరినీ చంపేసి అక్కడున్న స్త్రీలను చెరపట్టి అక్కడున్న వాటి అన్నింటిని దోచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. 30 వచనం చూడండి. 30 వచనంలో అప్పుడు యాకోబు
అప్పుడు యాకోబు షిమ్యోనును లేవీని చూచి, మీరు నన్ను బాధపెట్టి
మీరు నన్ను బాధ పెట్టి ఈ దేశ నివాసులైన కనానీయులతోనూ
ఈ దేశ నివాసులైన కనానీయులలోనూ పెరిజ్జీయులలోనూ అసహ్యునిగా చేసితిరి.
అసహ్యునిగా చేసిరి.
నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును
నేను నా ఇంటి వారును నాశనమగుదమని చెప్పెను.
నాశనమగుదుమని చెప్పెను. అందుకు వారు వేశ్య యెడల జరిగించినట్లు మా సహోదరుల యెడల ప్రవర్తింపవచ్చునా అనిరి.
అందుకు వారు మా సోదరుల ప్రవర్తింపవచ్చునా అనిరి.
హల్లెలూయా. చివరికి ఆ మాట అన్నారు వాళ్ళు. ఏంటి యాకోబు అంటున్నయ్యా, నీ వల్ల నేనేమైపోతుంది, నా అందరిని చంపేస్తారేమో, మమ్మల్ని అందరిని పట్టుకుంటారేమో, మీ వల్ల మేము నాశనం అయిపోయాము, మమ్మల్ని చంపేస్తారు, నేను నా ఇంటి వారు నాశనం అగుదురమని ఏం చేశాడంట యాకోబు చెప్తుంటే వారు అంటున్నారు, అందుకు వారు వేశ్యలా జరిగించినట్లు మా సహోదరుల ప్రవర్తింప వచ్చునా? వేశ్యను చేసినట్లు నా సహోదరుని చేశారు కాబట్టి మేము అది తట్టుకోలేము. ఎంత పగ, ఎంత మంట మండుతున్నారు, మండిపోతున్నారు ప్రియదేని బిడ్డ. వారి చెల్లి పట్ల చేసిన కార్యాన్ని బట్టి వారు ఏం చేస్తున్నారు చూడండి. ఒక్క దీనా వల్ల వారి కుటుంబాలు ఏమైనా, రెండు కుటుంబాలు కాదు, ఆ ప్రాంతంలో ప్రతి పురుషుని వారు ఏం చేశారంటే చంపేశారు. స్త్రీలందరినీ చెరపట్టు తీసుకువెళ్ళారు, దోచుకున్న ఇవన్నీ కూడా జరిగింది కారణం ఏంటంటే దీనా వల్లనే, యవనస్తురాలు వల్లనే. హల్లెలూయా, హల్లెలూయా. దీనా అనగా ఏంటో తెలుసా? న్యాయమైన తీర్పు అని అర్థం. దీనా అనగా సరైన తీర్పు కదా. ఆమె చేసిన తప్పును బట్టి వారు ఏమైపోయారు? నాశనం అయిపోయారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడు, నువ్వు చేసిన వాటిని అన్నిటిని బట్టి ఖచ్చితంగా నీకు ప్రతిఫలం వస్తుంది కాబట్టి జాగ్రత్త. ప్రియ సహోదరి సహోదరుడు, ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం చేసిన ప్రతి దానికి పర్యవస్థానం అనుభవించాల్సిందే. హల్లెలూయా. మనం చేసిన తప్పుకి ఏం ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే ప్రియ దేవుని బిడ్డ. ఇక్కడ సరైన తీర్పు పొందుకుంది దీనా. దీనా పేర్ల అర్థం కదా, దీనా అనగా న్యాయమైన తీర్పు, ఖచ్చితమైన తీర్పు పొందుకుంది. ఆమె చేసిన తప్పును బట్టి ఆమెకు తీర్పు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం ప్రియదేని బిడ్డ. కాబట్టి ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఈమె గారాబం ఎక్కువైంది, తల్లిదండ్రుల గారాబం, అన్నల గారాబం, 12 మంది అన్నలు ఉన్నారు. ఈమె కూడా గర్వంతో ఉంది, అందం ఉంది, గర్వం ఉంది, అన్నీ ఉన్నాయి. అందుకే ఏమైపోయింది చివరికి నాశనం. ఆమె మాత్రమే కాదు, ఆమె అక్కడున్న వారి అందరూ కూడా ఏమైపోయారంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, పురుషులందరినీ కూడా చంపేశారు, దోచుకున్నారు. అక్కడున్న స్త్రీలందరినీ చెరపట్టుకొని తీసుకువెళ్ళిపోయారు. ప్రియదేని బిడ్డ, ఎంత ఘోరమైన పరిస్థితి సంభవం. ఈరోజు ప్రియ సహోదరి, యవనస్తురాలుగా నువ్వు ఏ విధంగా జీవిస్తూ చాలా ఉపయోగకరమైనది, చాలా ప్రాముఖ్యమైనది ప్రియదేని బిడ్డ. నువ్వు యవనస్తురాలుగా ఈరోజు చూస్తే అందరూ మన స్త్రీలు కూడా ఆ విధంగా ఉన్నారు. కపట హృదయంతో చాలామంది స్త్రీలు ఉన్నారు ఈరోజు. చాలామంది ఎట్లున్నారు, మోసంతో జీవిస్తున్నారు, భర్తలను మోసం చేస్తున్నారు. కొంతమంది భర్తలు భార్యలను మోసం చేస్తున్నారు. అక్రమ సంబంధాలు, రకరకాల ఆలోచనలు కలిగి ఈరోజు చాలామంది పతనానికి గురవుతున్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, దీనా గారాబం, తల్లిదండ్రుల గారాబం అంటే బాగా చూసుకున్నారు, ఆమెకి ఏమి తక్కువ కాకుండా అన్నీ ఇచ్చారు. దానివల్ల ఏమైంది, చివరికి ఆమె గర్వమైంది, అందంగా ఉంది. ఆ గర్వాన్ని బట్టి ఆమె ఏమైంది, శిక్షను పొందుకుంది ప్రియదేని బిడ్డ. ఒకవేళ తల్లిదండ్రులుగా యాకోబు లేయా ఒక మంచి నడవడిక, వాక్యాన్ని లేకపోతే దేవుని భయభక్తులు కలిగి పెంచి ఉంటే, దేవుని వాక్యాన్ని నేర్పిస్తూ ఆమెను పెంచి ఉంటే నిజంగా ఆ విధంగా జరిగేది కాదు. హల్లెలూయా. ఆమె ఒంటరిగా ఎవరిని చూసేకి వెళ్ళింది? రాజకుమార్తె, దేశపు కుమార్తెలను చూడడానికి వెళ్ళింది. చివరికి ఏమైంది?
భయంకరమైన జీవితాన్ని ఆమె చెరపబడి భయంకరమైన అంతాన్ని కొని తెచ్చుకుంది ప్రియదేని బిడ్డ. ఆ మాత్రమే కాదు, అన్నలు ఏమయ్యారు? హంతకులుగా మారిపోయారు కదా. అన్నలు ఇక్కడున్న ఈ ప్రాంతంలో ఉన్న వీరు ఏమయ్యారు? అందరూ కూడా ప్రతి పురుషుడు చంపబడ్డారు ప్రియదేని బిడ్డ. స్త్రీలందరూ చెరపట్టబడ్డారు, దోచుకున్నారు, అక్కడున్న వాటిని అంతటి దోచుకుని వెళ్ళిపోయారు. చూడండి 29వ చూసి, వారి ధనం యావత్తును తీసుకొని వారి పిల్లలందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలో ఉన్నదంతా దోచుకున్నారు. హల్లెలూయా. ఇది ఎంత భయంకరమైన విషయం. ఆమె చేసిన తప్పును బట్టి షెకెం ఏమన్నా తప్పు ఉందా? ఒక తప్పు చేస్తే సరే, ఆ తప్పును సరిదిద్దుకోవడానికి వారు చెప్పినట్టుగా అన్నీ చేస్తున్నాడు, ఏం కావాలో అన్నీ కూడా ఇస్తున్నాడు, ఏం అడిగినా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. షెకెం ఏం చేస్తే ఆ తప్పు చేశాడు, కానీ పశ్చాత్తాపడ్డాడు కదా. ఏం చేశాడు షెకెము? తప్పు చేశాడు, పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపడుతున్న అతని మాట వినట్లేదు ప్రియదేని బిడ్డ. వారి హృదయంలో ఒకే ఏంటి కోపం ఉంది, మండిపడుతున్నారు. నా ఇజ్రాయెల్లో ఇంత భయంకరమైన కార్యం ఎవరు చేయలేదు, అదొక్కటి పట్టుకున్నారు ప్రియదేని. వారి యొక్క ఫ్యూచర్లో, భవిష్యత్తులో వారి చెల్లి జీవితం ఏ విధంగా మారుతుందో వాళ్ళకి అర్థం కావడం లేదు. ఈ విధంగా చంపేస్తే నా చెల్లి జీవితం ఏ విధంగా మారుతుంది, ఏ విధంగా అయిపోతుందో అన్న ఆలోచనతో వారు లేదు. వారి హృదయం అంతా కోపం. కోపం ఉన్నప్పుడు ఏమి ఆలోచించరు, ఏం చేస్తారో వారికే తెలియదు. హత్యలు చేసేవారు లేకపోతే చేసేవాళ్ళు వారు కోపంతో ఉంటారు కాబట్టి ఇతను చంపితే ఏమవుతుంది, తర్వాత ఏమవుతుంది, తర్వాత నా భవిష్యత్తు ఎట్లా ఉంటుందో ఆలోచించరు. ఎందుకంటే హృదయం అంతా కోపంతో నింపబడి ఉంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అడి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఈమె దీనలాగా మనడానికి వీలు లేదు. హల్లెలూయా. గర్వంతో లేకపోతే దేవుని మాట వినకుండా, మంచి ప్రవర్తన కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా ఆమె జీవించింది. ఆమె యొక్క ఆమె దానికి ఫలితంగా ఆమె ఏమైపోయింది, చివరికి నాశనమైనట్టుగా మనం చూస్తున్నాం. ఆమె ద్వారా అనేక మంది చంపబడ్డారు, అనేక మంది హంతకులుగా, అన్నలు, సొంత అన్నలు హంతకులుగా మారారు, అనేక మంది స్త్రీలు చెరపడ్డారు, దోచుకున్న ప్రాంతమంతా వారు ఏం చేశారంటే దోచుకున్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఎలాంటి జీవితం జీవిస్తున్నాం? భయభక్తులు కలిగి మన జీవితం జీవిస్తున్నామా? దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఈ ఆలోచన మనలోకి ఉండవు ప్రియదేని బిడ్డ. నిజంగా చెప్తున్నా, భయం భక్తి కలిగి ఉంటే ఇలాంటి చెడ్డ ఆలోచనలు, భయంకరమైన ఆలోచనలు మనకు ఆ తలంపులు కూడా రావు. ఎప్పుడైతే దేవుడు మన హృదయంలో లేకపోతే, వాక్యం మన హృదయం భద్రపరచుకుని పోతే ఇంకా రకరకాల ఆలోచనలు, రకరకాల మనసులు, రకరకాల తలంపులు ఎట్లా ఉంటాయంటే భయంకరమైన తలంపులు. ఎందుకంటే దేవుడు హృదయంలో లేడు, మన హృదయంలో లేడు కాబట్టి అపవాది, దేవుడు లేకపోతే ఆటోమేటిక్గా ఎవరుంటారు? సాతానుడు ఉంటాడు. సాతానుడు ఆలోచనలు మనం వింటే ఇంక అన్నీ కూడా జీవితం భయంకరమైన ప్రియదేని బిడ్డ. సాతాను మన హృదయంలో ఉంటాడు కాబట్టి వాని ఆలోచనలు సరిగా ఉండవు. వాళ్ళ ఆలోచనలు అన్నీ చెడ్డవే, చెడ్డ తలంపులే.
అంటే ప్రియదేని బిడ్డ, ప్రియ యవనస్తురాల, ప్రభు ఈరోజు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు. మన జీవితం, మన ప్రవర్తన, మన క్రియలు అన్నీ కూడా దేవునికి అంగీకారంగా. మీరు అనొచ్చు, నాలో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి, చెడు ఆలోచన. ఒక అమ్మాయి ఫోన్ చేసి అంటుంది, నేను చాలా నాశనం అయిపోయాను, నిజంగా చెప్తున్నాను. ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి చెప్తుంది, నేను చాలా మోసపోయాను అక్క. ఎట్లా అంటే ఇప్పుడు నాలో ఏమీ లేదు, మొత్తం అన్నీ మోసపోయిందంట. ఒక అబ్బాయిని ప్రేమించి ఏం చేసింది, ఇంకా భయంకరమైన జీవితం. వాడు ఏం చేశాడు, ఇంకో అమ్మాయిని చేసుకుని బాగా డబ్బున్న అమ్మాయిని చేసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా జీవితం ఎట్లా, నా భవిష్యత్తు ఎట్లా అని ఏడుస్తుంది. నేను ఎంత కూడా మోసపోయాను, నమ్మి డబ్బులన్నీ ఇచ్చాను, డబ్బులు మాత్రమే కాదు అన్నీ నాకున్నవన్నీ ఇచ్చేసి మోసపోయాను. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఏడుస్తుంది ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కన్నీరు గారు ఫోన్లో గట్టిగా ఏడుస్తుంది. ఏం చేయాలక్క ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఎట్లా స్టెప్ వేయాలా ముందుకు, నేను ముందుకు ఎట్లా నడవాలి, నా భవిష్యత్తు, నా తల్లిదండ్రులకు ఏం చెప్పాలి, నేను నా తల్లిదండ్రులతో ఏం చెప్పాలి, ఏ విధంగా మాట్లాడాలని భయంకరంగా ఏడుస్తుంటే అన్నాను, దేవుని మీద విశ్వాసం, దేవుని మాట నమ్ము. ఈరోజు ఇంకా జరిగిపోయింది జరిగిపోయింది సరే, వాడు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినాడు సరే, వాడు ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి నువ్వేం కావద్దు, నువ్వేం భయపడదు, దేవుని మీద విశ్వాసం ఉంచు, దేవునికి తప్పకుండా నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.